అంటే ఇప్పుడు టీడీపీ జనసేన అలయన్స్ ఉంది, అభ్యర్థి ఎవరైనా గెలుపు ఖాయం.
ఖచ్చితంగానా?
99.999.
అంటే గత ప్రభుత్వం ఎందుకు మారాలి, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఎందుకు రావాలి?
Development nil.
Okay.
Only సంక్షేమ కార్యక్రమం అంటే డబ్బులు ఇచ్చే సంక్షేమం కూడా కాదు అది. డబ్బులు ఇచ్చే కార్యక్రమం మీద రాష్ట్రం నడవాలంటే ఇంపాసిబుల్, అది నడవదు.
ఓకే.
ఇంకా అది నమ్మేవాళ్ళు నమ్మచ్చు, నా అభిప్రాయం అది.
ఓకే. మరి ఇప్పుడు పొత్తులతో వస్తున్నారు టీడీపీ జనసేన, వాళ్ళకి అసలు సీట్లు వస్తాయి అంటారా? ఖచ్చితంగా సీట్లు వస్తాయి అంటారా?
ఏంటమ్మా అది రాజకీయ వ్యూహం, పొత్తులు అనేది వ్యక్తిగతమైన విషయం కాదు, రాజకీయ వ్యూహం.
ఓకే.
ప్రభుత్వం మారాలంటే బలం కావాలి ఆపోజిట్కి, ఆపోజిట్కి బలం కావాలంటే పక్కన బలాన్ని కలుపుకోవాలి. ఇది యుద్ధంలో ఒక వ్యూహం.
అంటే ఇప్పుడు జగన్ అంటున్నారు సింహం సింగల్ అని చెప్పి అంటున్నారు, ఇటువేం పొత్తులతో వస్తున్నారు, దాని గురించి మీరు ఏమంటారు?
అవును సార్, అలాగే అలాగే పర్వాలేదు. జగనన్న సింగిల్ సింహం, ఓకేనా? గెలిస్తే సింగిల్ సింహమే, ఎవడో కాదండు. గెలిచింది కదా, ఇప్పుడు చూశారు కదా జనం, రేపేం చేస్తారో అదే జనం చెప్తారు. అది పొత్తులతో రావాలి, పొత్తులతో వెళ్ళకూడదు అనేది ఒకళ్ళు మాట్లాడేది కాదు, ఆయా పార్టీల అంతర్గత విషయం. వాళ్ళ వాళ్ళ స్వతంత్రం వాళ్ళకు ఉంటుంది. పొత్తులతో వెళ్ళాలా ఇండివిజువల్గా వెళ్ళాలా వాళ్ళ నిర్ణయం, అది వాళ్ళే తీసుకుంటారు, నో ప్రాబ్లం.
ఓకే. అంటే నన్ను చూసి భయపడ్డారు కాబట్టి పొత్తులు పెట్టుకుని వస్తున్నారని చెప్పి అంటున్నారు జగన్ గారేమో.
అవునా? నన్ను చూసి భయపడతారు, ఎవరిని చూసి ఎవడో రాజకీయాల్లో భయపడ్డు. సాధారణ ప్రజలు మిమ్మల్ని చూసి నేను, నన్ను చూసి మీరు భయపడాలి. నాయకుడిని చూసి నాయకుడు ఎప్పుడు భయపడవు. ఇంకోటి ఏంటంటే పర్సనల్గా బయట జనాలు ఎలా ఉన్నా కానీ, ఏ ఫీలింగ్స్ ఎలా ఉన్నా కానీ నాయకులంతా ఒకటే.
ఓకే.
అంతకుముందు కొన్ని జరిగినాయి, నేను చెప్పకూడదు, అవన్నీ ఉదాహరణలే.
ఓకే. అంటే పవన్ కళ్యాణ్ గారికి ప్యాకేజ్ ఇవ్వడం ద్వారా ఆయనతో పొత్తు పెట్టుకున్నారని చెప్పి అంటున్నారు జగన్, దాని గురించి మీరు ఏమంటారు?
పవన్ కళ్యాణ్కి ప్యాకేజ్ ఇచ్చుకున్నారో లేకపోతే పవన్ కళ్యాణే చంద్రబాబుకి ప్యాకేజ్ ఇచ్చుకున్నాడో ఇవన్నీ వాళ్ళ అంతర్గత విషయం, పబ్లిక్కి సంబంధం లేదు.
ఓకే.
ప్లస్ వేరే పార్టీకి కూడా సంబంధం లేదు, వాళ్ళ అంతర్గత విషయం.
ఓకే. ఈసారి కానీ టీడీపీ జనసేన వస్తే బీహార్ కానీ పాకిస్తాన్ కానీ వెళ్ళిపోవాలని చెప్పి అంటున్నారు సార్, దాని గురించి మీరు ఏమంటారు?
పాత ప్రభుత్వం వస్తే ఆ పని జరిగిద్ది, పాత ప్రభుత్వం వస్తే ఆ పని జరిగిద్ది. బీహారో పాకిస్తాన్ వెళ్ళాలి. ప్రభుత్వం మారితే ఇంకొక 5 ఏళ్ళు జనం చూస్తారు, ఇలాగే ఉంటే మళ్ళీ బుద్ధి చెప్తారు.
ఓకే. ఇంకొక ఛాన్స్ ఇవ్వండి, నేనేంటో నిరూపించుకుంటా అంటున్నారు కదా జగన్ గారు.
ఇంకొక ఛాన్స్ ఇస్తే ఇది కూడా ఉండదు. ఇప్పటికే ప్రకృతి వనరులు దాదాపుగా శూన్యం, దాదాపుగా తుడిచేశారు. ఇంకా ప్రకృతి వనరు జోలికి వెళ్ళక్కర్లేదు. ఇంకేముంటుంది?
ఓకే.
జనాల ఆస్తిపాస్తులు, ప్రాణాలు అయ్యే మిగిలినాయి.
ఓకే. మన టీడీపీ చంద్రబాబు నాయుడు గారేమో ఈ కమ్మ వాళ్ళకే సపోర్ట్గా ఉన్నారు, పవన్ కళ్యాణ్ చూస్తే కాపు వాళ్ళకే సపోర్ట్గా ఉన్నారని చెప్పి అంటున్నారు సార్, దాని గురించి మీరు ఏమంటారు?
ఏమన్నారు?
కమ్మ వాళ్ళకి సపోర్ట్గా ఉంటున్నారంట చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చూస్తేనేమో కాపు వాళ్ళకి సపోర్ట్గా ఉంటున్నారని చెప్పి అంటున్నారు, జగన్ గారు చూస్తే నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పి అంటున్నారు, దాని గురించి మీరు ఏమంటారు?
ఓకే సరే.
ఇదంతా పొలిటికల్ స్టంట్ అమ్మా.
Okay
అతని విషయం అతను చెప్తున్నాడు, వీళ్ళ విషయం వీళ్ళు చెప్తున్నారు. పాస్ట్ రికార్డు తీయండి. నేను క్యాస్ట్లో లేను, ప్లస్ ఏ పార్టీలో ప్రాథమిక సభ్యత్వం లేదు.
okay
నేను ఇండివిజువల్ క్యాండిడేట్, నేను ఎడ్యుకేటెడే, నేను ఇండివిజువల్ కాబట్టి నా అభిప్రాయం చెప్తున్నా. వాళ్ళు మాట్లాడుకునేది పొలిటికల్ స్టంట్, నేను మాట్లాడుకునేది సొసైటీ.
okay
society గురించి మాట్లాడితే ఇవన్నీ వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయాలు జనం మీద రుద్దుతున్నారు, వాళ్ళైనా వీళ్ళైనా ఎవరైనా. అది మనకంత ఆలోచించే విషయం కాదు, దాని మీద మన నిర్ణయం చెప్పే విషయం అంతకన్నా కాదు. ఇంకా
okay. ఇప్పుడు నాడు నేడు స్కూల్స్ నేనే డెవలప్మెంట్ చేశానని చెప్పి అంటున్నారు. స్కిల్ డెవలప్మెంట్ కేసు మీద ఏమో అరెస్ట్ చేసి చంద్రబాబు నాయుడిని జైలుకి తీసుకువెళ్లారు.
అవును అవును
ఆయన తప్పు చేశారు కాబట్టి ఆయన జైలుకి వెళ్ళారని చెప్పి అంటున్నారు జగన్ గారు.
అవును అవును, చంద్రబాబు నాయుడు గారు ఒక ముద్దాయిగా ఉన్నాడు ఆ కేసులో, ముద్దాయిగా ఉన్నాడు, జైలుకి వెళ్ళాడు.
దాని గురించి మీరు ఏమంటారు? ఓకే
కానీ నేర నిరూపణ అయినాకే కదా నేరస్తుడు అయ్యేది.
ఓకే.
ఆయన నేరస్తుడిగా ప్రూవ్ అయ్యాడా? ప్రూవ్ అవ్వకుండా జైల్లో పెట్టారు కాబట్టి బయటకు వదిలేరు మళ్ళీ.
అంటే ఆయన ఏదో ఒక రోగం వచ్చింది, కళ్ళు బాగాలేదు, చెవు బాగాలేదు అని చెప్పి వచ్చారని చెప్పి అంటున్నారు.
ఓకే, హెల్త్ ఇష్యూస్ మీద బయటకు వచ్చాడు.
ఓకే
మళ్ళీ నిజంగా అతను తప్పు చేసి ఉంటే ఇమ్మీడియట్ తప్పదు, అది చట్టం ఎవడికి చుట్టం కాదు, ఎవరికైనా న్యాయం జరగాల్సిందే.
ఓకే
అతను తప్పదు వెళ్ళాలి తప్పు చేసి ఉంటే. అలా తనే వెళ్ళే లెక్క అయితే ఇతను ఇలా వెళ్ళాలి.
ఓకే
ఒక మనిషితో తీరిపోయే శిక్ష కాదు మన పెద్ద అయింది, ఇప్పుడున్న పెద్ద అయింది.
ఓకే.
ఒక మాటతో, ఒక తప్పుతో, ఒక శిక్షతో తీరిపోయేది కాదు. అతను బతుకున్నంతకాలం ఉండాల్సిందే.
జగన్ అంటున్నారు ఫ్యాన్ ఏమో ఇంట్లో ఉండాలి, సైకిల్ ఏమో రోడ్డు మీద ఉండాలి, గ్లాస్ ఏమో షింక్ లో ఉండాలని చెప్పి అంటున్నారు.
సరే, ఓకే ఓకే, అది లేటెస్ట్ న్యూస్ అనుకుంటా, నాకు పెద్దగా ఉండదు, కానీ స్పాంటేనియస్ మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను.
దాని గురించి మీరు ఏమంటారు సార్?
ఫ్యాను ఇంట్లో ఉండాలి, సైకిల్ ఇంటి బయట ఉండాలి, అవునా?
సైకిల్ బయట రోడ్డు మీద ఉండాలి,
సరే, గ్లాస్ వచ్చి షింక్లో ఉండాలి, అది కామెంట్ కదా.
షింక్ లో ఉండాలంటున్నారు.
<laughs> గ్లాస్ ఎప్పుడు చేతిలో ఉంటుంది, ఏ అవసరానికైనా ద్రవ పదార్థం ఏది తీసుకోవాలన్నా గ్లాస్ చేతిలో ఉంటుంది ఒకటి. రెండోది సైకిల్. సామాన్యుడికి అత్యవసరమైంది, నిత్యావసరమైంది సైకిల్. అది ఎప్పుడు తనతోనే ఉంటుంది. ఇంటి పెరట్లో ఉందా, ఇంటి బయట ఉందా, ఇంట్లో ఉన్నదా అనవసరం.
ఓకే.
వెహికల్ ఎప్పుడు బండి అయినా సైకిల్ అయినా కార్ అయినా ఇంట్లో పెట్టుకోడు, క్యాంపస్లో పెట్టుకుంటారు, క్యారిడార్లో పెట్టుకుంటారు. ఆ ప్లేస్ లేని వాళ్ళు బయట పెట్టుకుంటారు రోడ్డు మీద. దానివలన ఇజ్జత్ ఏం పోదు. ఇజ్జత్ నిలబడేది ఎలాగా? వాళ్ళు చేసే కార్యక్రమాలు, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ పరిపాలనా విధానం, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్, అది విధానం. జనం రెచ్చగొట్టి మాస్ అట్రాక్షన్ కోసం చేసే కామెంట్లు దానిలో అంత పడిపోతారని, ఈసారి పడిపోతారని అయితే నేను అనుకోను.
Okay sir, thank you sir.
Thank you. ఇంతకీ.